దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నలభై ఏడవ కీర్తన మొదటి వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకు సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది అంటే, ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పదో వచనములో, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. ఏమండి, ఎందుకు సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది అంటే, సర్వజనులకు తెలియజెప్పుతుంది అంటే, విశ్రాంతి దినమున, ఈ ఆదివార దినమున దేవుని సన్నిధానానికి వచ్చి మీరు ఆయనని ఆరాధించాలి, ఆయనని ఘనపరచాలి, ఆయన్ని మహిమపరచాలి, చప్పట్లు కొడుతూ ఆయనని ఘనపరచాలి. దేవుని బిడ్డలారా, ఆర్భాటముతో ఆయన సన్నిధానానికి రావాలి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను పోషించినందుకు, దేవుడు నీకు క్షేమం ఇచ్చినందుకు, దేవుడు నీకు భద్రతనిచ్చినందుకు, దేవుడు నీకు నెమ్మదినిచ్చినందుకు, అవే కాకుండా అంతకన్నా మించినటువంటి కార్యము నీ జీవితంలో ఏంటిదంటే, ఆయన ఈ దినము మటుకు కూడా నిన్ను సజీవ సంఖ్యలో ఉంచినందుకు నీవు సజీవుడైనటువంటి నీ దేవుణ్ణి ఆర్భాటముతో స్తుతించడానికి ఆయన సన్నిధానానికి రావాలి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ రాజులు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవయో వచనము, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుని సన్నిధానానికి జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయడానికి వచ్చినటువంటి నీవు దేవుని సన్నిధానములో ఏ రీతిగా మొరపెడుతున్నావో, ఏ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నావో, ఏ రీతిగా ఆరాధన చేస్తున్నావో, నీ ప్రార్థన, నీ యొక్క ఆరాధన దేవుడు చూస్తూ ఉన్నాడు. చూచినటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఎంత అద్భుతమైనటువంటి మాట! ఎందుకు దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని స్తుతించాలంటే, ఆయన గత మాసమంతా కూడా నీకు క్షేమమునిచ్చినందుకు, నీకు భద్రతనిచ్చినందుకు, నీకు నెమ్మదినిచ్చినందుకు, నిన్ను కాపాడినందుకు, ఈరోజు మటుకు కూడా నిన్ను సజీవ సంఖ్యలో ఉంచినందుకు, ఆయన నీకు చేసిన సహాయమును బట్టి, నువ్వు మొరపెట్టినటువంటి ప్రతి మొరని, నువ్వు మొరపెట్టినటువంటి, నువ్వు ప్రార్థన చేసినటువంటి విధానమును ఆయన విన్నాడు కాబట్టి నువ్వు దేవుని స్తుతించడానికి ఈ మాసము మొదటి దినమున నువ్వు దేవుని సన్నిధానానికి ఆర్భాటము అనగా సంతోషముతో రావాలి. క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లుగా దేవుని సన్నిధానానికి నువ్వు సంతోషముతో గంతులు వేసుకుంటూ రావాలి దేవుని బిడ్డలారా. అలా నీవు వచ్చినప్పుడు నీ జీవితంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, దేవుని కార్యాన్ని మీరు చూస్తారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. ఈ యొక్క మాసము మొదటి దినమున నీవు దేవుని సన్నిధానములో ఆయనని సంతోషంగా హృదయపూర్వకముగా నువ్వు ఆయనను స్తుతించినట్లయితే నీ సంతోషమును ఎవడు కూడా దొంగిలించడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలో నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వచనములో, నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక. ఎంత చక్కని మాట! నువ్వు నివాసము చేస్తున్నటువంటి నీ గృహములో నీకు నెమ్మది కలుగుతుంది అంటూ ఉన్నాడు. అలాంటి గొప్ప కార్యము దేవుడు నీ జీవితంలో చేయడానికే సర్వజనులారా దేవుని గురించి ఆర్భాటము చేయుడు అని చెప్పేసి అని ఆయన మాట మీకు వెల్లడి చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, నీ సరిహద్దులలో నెమ్మదినిస్తాడు, నీ సరిహద్దులలో ఆయన సమాధానము కలగజేస్తాడు, నీ సరిహద్దులలో ఆయన తృప్తిని కూడా కలగజేస్తాడు. ఈ మాటలన్నీ వింటున్నటువంటి నీవు దేవుని స్తుతించడానికి నువ్వు వచ్చినట్లయితే ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనములో, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. దేవుని సన్నిధానానికి వస్తున్నటువంటి మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు, మిమ్మల్ని దీవిస్తున్నాడు. అటువంటి కృపాభాగ్యము మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండును గాక. ఆమేన్.